Hi guys, welcome back to my channel. ఈరోజు మేము కరివేపాకు పచ్చడి చేసుకుంటున్నాం. మీకు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కరివేపాకు ఎక్కువే తీసుకోండి, అది మళ్ళీ మరీ కొంచెం అయిపోద్ది మగ్గేసరికి. సో అందుకని ఎక్కువ తీసుకోండి. తగినన్ని ఎండుమిర్చి, మెంతులు, ధనియాలు, జీలకర్ర కూడా తీసుకోండి. నేను ఇందులో చూపించలేదు. చింతపండు కొన్ని వాటర్ వేసి నానబెట్టుకోండి, అంటే అప్పుడు అందులో వాటర్ అక్కర్లేదు. సో పచ్చడి కాబట్టి మనం అలా చేయాలి, పొడి అయితే వేరే విధంగా చేసుకోవాలి. ఫస్ట్ కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకుని జీలకర్ర, ధనియాలు, మెంతులు అన్నీ కలిపి అందులో వేసేయండి. ఫస్ట్ అది బాగా కాగిద్ది కాబట్టి వెంటనే మగ్గిపోద్ది, దాన్ని లేట్ చేశారంటే మాడిపోతుంది. సో వెంటనే మళ్ళీ ఎండుమిర్చి కూడా వేసేయండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా వేసి తిప్పండి. చాలా బాగుంటుందండి. అమ్మో కరివేపాకు పచ్చడా అనుకుంటారు, కానీ టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఫీవర్ వచ్చినప్పుడు, హెల్త్ బాగాలేదు అన్నప్పుడు నోటికి రుచిగా కారంగా ఇలాంటి చిన్ని చిన్ని పచ్చళ్ళు చేసుకుంటే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా టేస్ట్ చేస్తూ ఉండాలి కదా మనం, ఎప్పుడు చికెన్ మటనే కాకుండా. చిన్నప్పుడు మా ఇంట్లో చిన్న చిన్ని చెట్లు ఉండేవి, మరీ పెద్ద చెట్టు కాదు కరివేపాకు చెట్టు. మా డాడీ అయితే మొత్తం పచ్చి పచ్చి తినేమనేవారు. అంటే హెల్త్ ఇష్యూస్ అన్నీ ఉంటాయి కదా దీంట్లో, చాలా బెటర్ అండి ఇవి తినడం వల్ల అన్ని ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి. నెక్స్ట్ ఇవి దోరగా మగ్గాక ఉన్న కరివేపాకు అంతా వేసేయండి. ఎక్కువైపోద్దేమో పడిపోద్దేమో అనుకుంటారేమో మీరు, లేదండి మగ్గేటప్పటికి కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. తిప్పుతూ ఉండండి. మరీ నూనెలో వేయించినట్టు బాగా వేయించకండి, ఎందుకు అంటే అదే బెస్ట్ కదా. మరీ వేయించి ఉన్నా కానీ అందులో ఉన్న ప్రోటీన్స్ అన్నీ వెళ్ళిపోతాయండి. నేనైతే ఇలాగే మగ్గు పెడతాను, మీ ఇష్టం, మీరు బాగా వేయించుకుంటే వేయించుకోండి. నాది ఇంత ఉంటే చాలు మ్యాక్సిమం. చాలా హెయిర్ అయితే చాలా బాగా ఎదుగుతుందండి పచ్చిది తినేస్తే. ఇలా కూడా అప్పుడప్పుడు చేసుకుని తినండి. ఒక్కొ ఒక్కొక్కరు అయితే మొత్తం మిక్సీ పట్టుకొని తలకు పెట్టుకుంటారు, బాగా ఎదుగుతుందండి. నెక్స్ట్ జీర్ణ వ్యవస్థ కూడా బాగా జరుగుతుంది, వెయిట్ లాస్ కూడా బాగా అవుతారు. దీనివల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయండి. అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి. ఇవి బాగా మగ్గిపోయాక మిక్సీ గిన్నెలోకి తీసుకోండి, చల్లారాక తీసుకోండి.
ఓకేనా? నేనైతే పచ్చి పచ్చియే తినేసేదాన్నండి. మొత్తం అంతా మిక్సీ జార్లోకి తీసేసుకొని నెక్స్ట్ ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ అంటే కల్లుప్పు తీసుకోండి, నలగదే అనుకుంటారు, మంచిగా ఉంటుంది కల్లుప్పు అయితే. తర్వాత సరిపోకపోతే అప్పుడు తీసుకోండి సాల్ట్. నెక్స్ట్ చింతపండు నానబెట్టాం కదా, అది కూడా వాటర్తో సహా వేసుకోండి. మీకు వాటర్ కన్సిస్టెంట్ సరిపోకపోతే ఇంకా కొంచెం వేసుకోండి. మిక్సీ పట్టుకున్నాను, ఇదిగో ఇలా అయిపోయింది. మెత్తగా మిక్సీ పట్టుకోండి. నెక్స్ట్ తాలింపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు ఒక రెండు వేసుకొని వేయించుకోండి. నెక్స్ట్ అందులో ప్రిపేర్ చేసి పెట్టాం కదా పచ్చడి, స్టవ్ ఆఫ్ చేసేసి అందులో వేయండి. మళ్ళీ హీట్కి అది మొత్తం దగ్గరికి అయిపోతూ ఉంటుంది, అందుకని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. జీలకర్ర కూడా వేసుకోండి అందులో. ఎండుమిర్చి ఏమీ అవసరం లేదు, మీకు కావాలంటే వేసుకోండి, ఆప్షనల్ అంతే. ఇందాక మనం వేయించుకున్న ఆ కడాయిలోనే అవి కూడా వే వేయించేసుకోండి తాలింపు దినుసులు. ఇదిగో ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి చేసుకోండి. నెక్స్ట్ ఉల్లిపాయలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. కొంతమంది మిక్సీలో వేసేస్తారు, అలా అయితే బాగా పేస్ట్ అయిపోతుంది. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక వన్ అవర్ ఉంచితే అది బాగా నానిపోతుందండి. సో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇంతేనండి, పచ్చడి రెడీ అయిపోయింది. గుమగుమలాడే పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ట్రై చేసి చూడండి. Okay, bye.